నమస్తే, welcome to Rudra T V. ప్రపంచ వినాశనానికి సమయం ఆసన్నమైందా? దేశాల మధ్య ఏదో ఒక విధ్వంసాలు రేకెత్తుతూనే ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, ఇండియా పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్, ఇలా అనేక దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. మొన్న ఇటీవల నాటో దేశమైన పోలాండ్ పై రష్యన్ డ్రోన్స్ పంపారు. కానీ పోలాండ్ వెంటనే స్పందించి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ ని యాక్టివేట్ చేసి వాటిని నిర్వీర్యం చేశారు. కానీ రష్యా మాత్రం మాకు అసలు పోలాండ్ పై దాడి చేసే ఆలోచనే లేదు, ఆ డ్రోన్లు ఎక్కడ నుంచి వచ్చాయో మాకు తెలీదు అని చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధం మొదలవ్వక ముందు చాలా మంది జర్నలిస్టులు అడగ్గా రష్యా మాకు ఉక్రెయిన్తో యుద్ధం చేసే ఆలోచనే లేదని చెప్పింది. అసలు నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నార్త్ అమెరికాలోని ఇంకా యూరప్లోని ముప్పై రెండు దేశాలు కలిసి ఏర్పాటు చేసుకున్న గ్రూప్. ఇది ఆ దేశాల రాజకీయ మరియు రక్షణ పరంగా ఒకరికి ఒకరు సహకరించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు. యుఎస్ఏ, యూకే, ఫ్రాన్స్ ఇంకా జర్మనీ లాంటి అగ్ర రాజ్యాలు కూడా ఈ గ్రూప్లో సభ్యులు. నాటో ముఖ్య నియమం ఏంటంటే ఈ గ్రూప్లో ఏ ఒక్క దేశంపై అటాక్ జరిగినా మొత్తం ముప్పై రెండు దేశాలపై దాడి జరిగినట్టే. అలాంటి సమయంలో అన్ని దేశాలు కలిసి అవతలి దేశంపై ఎదురు దాడికి దిగుతాయి. గత మూడు సంవత్సరాల నుండి రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతోంది. అసలు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం రావడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. ఉక్రెయిన్ నాటోలో చేరడానికి ప్రయత్నించినందుకే రష్యా ఉక్రెయిన్ కు వార్నింగ్ ఇచ్చింది. మీరు నాటోలో చేరడానికి మేము ఒప్పుకోము అని తేల్చి చెప్పింది. ఎందుకంటే ఉక్రెయిన్ రష్యాకి బోర్డర్ దేశం. ఒకవేళ ఉక్రెయిన్ నాటోలో చేరితే అమెరికా తన అడ్వాన్స్డ్ వెపన్స్ ని ఇంకా మిలిటరీని ఉక్రెయిన్లో దింపి రష్యాకు తలనొప్పిగా మారుతుంది. అమెరికా రష్యాపై దాడి చేస్తుందని రష్యాకి ఉక్రెయిన్ నాటోలో కలవడం ఇష్టం లేదు. కానీ ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ మాత్రం మేము నాటోలో చేరి తీరుతామని తేల్చి చెప్పడంతో రష్యా ఉక్రెయిన్పై యుద్ధానికి దిగింది. మూడేళ్లుగా సాగుతున్న యుద్ధం ఇంకా ముగియడం లేదు. అయితే వారం క్రితం ఉక్రెయిన్పై ప్రయోగించిన డ్రోన్లు పక్కనే ఉన్న నాటో దేశమైన పోలాండ్ ఎయిర్ బేస్ లోకి ఎంటర్ అయ్యాయి. ఇమ్మీడియట్ గా పోలాండ్ తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని యాక్టివేట్ చేసి తమ దగ్గరున్న ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లను పంపి ఆ డ్రోన్లను ఆకాశంలోనే పేల్చేశారు. కానీ రష్యా మాత్రం ఆ డ్రోన్స్ నాటో దేశమైన పోలాండ్ లోకి పంపడంతో నాటో దేశాలు అంతా ఈజీగా తీసుకోరు. ఇది రష్యా నుండి నాటో దేశాలకు ఒక వార్నింగ్ లాంటిది. దీంతో నాటో యొక్క ఆర్టికల్ ఫోర్ యాక్టివేట్ అయింది. ఇక నాటో దేశాల నాయకులు అందరూ సమావేశమై నాటోలోని ఆర్టికల్ ఫైవ్ ని యాక్టివేట్ చేయాలా వద్దా అని నిర్ణయించుకుంటాయి. ఒకవేళ ఆర్టికల్ ఫైవ్ యాక్టివేట్ అయితే వీరంతా కలిసి రష్యాపై యుద్ధానికి దిగుతారు. గత వారం రోజుల నుండి జరుగుతున్న పరిణామాలు చూస్తే యుద్ధానికి యూరోపియన్ దేశాలన్నీ సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోంది.
ఆ దేశాలు వారి వారి మిలిటరీని, ఎయిర్ ఫోర్స్ ని, వెపన్స్ ని యాక్టివేట్ చేస్తున్నాయి. వారం క్రితం ఫ్రాన్స్ ప్రభుత్వం అక్కడున్న అన్ని హాస్పిటల్స్ కి ఒక ఆర్డర్ పాస్ చేసింది. మీరు ఎంతమంది గాయపడి వచ్చినా ట్రీట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండేలాగా ఏర్పాట్లు చేసుకోండి. పక్క దేశాల నుంచి కూడా సైనికులు గాయపడి వచ్చినా మీరు చికిత్స చేయడానికి ఏర్పాట్లన్నీ చేసుకోండి అని ఆర్డర్ ద్వారా తెలిపింది. మరోపక్క డొనాల్డ్ ట్రంప్ తన పిచ్చి వైఖరితో ఇటు భారత్ అటు రష్యాని, చైనాని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఇటీవల వెనిజులాకి తన నేవీని పంపి దాడికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవైపేమో యూరప్ దేశాలు రష్యాపై యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ ని కొంచెం కొంచెంగా ఆక్రమించుకుంటుంది. పోలాండ్ ఉక్రెయిన్ ఇంకా బెలారస్ తో బోర్డర్ పంచుకుంటుంది. బెలారస్ రష్యాకి మిత్రదేశం. ఎలాగో బెలారస్ రష్యాకే సహకరిస్తుంది. ఒకవేళ రష్యా గనక పోలాండ్ ని ఓడించగలిగితే మిగతా యూరప్ దేశాలు వీక్ అవుతాయి. పోలాండ్ తర్వాత రష్యాకి నెక్స్ట్ టార్గెట్ యూరప్ దేశాలకు ఎకనామిక్ పవర్ అయిన జర్మనీ. ఇలా మెల్లగా మొత్తం యూరప్ కి రష్యాకి పూర్తి స్థాయిలో యుద్ధం జరిగితే నాటో రూల్ ప్రకారం అమెరికా ఖచ్చితంగా రష్యాపై యుద్ధానికి దిగాల్సిందే. అమెరికా రష్యాపై యుద్ధానికి దిగితే ఇరాన్ రష్యాకి సపోర్టుగా దిగుతుంది. ఎందుకంటే ఒక పక్క మొన్న పోలాండ్ కి రష్యా పంపిన డ్రోన్లు కూడా ఇరాన్ ఇచ్చినవే. మరో పక్క ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేసింది. కాబట్టి ఇరాన్ రష్యాకి సపోర్ట్ చేస్తే మెల్లమెల్లగా చైనా, నార్త్ కొరియా కూడా రష్యాకి సపోర్ట్ చేస్తాయి. మరి ఇలా రష్యాకి కొన్ని దేశాలు, యూరప్ కి కొన్ని దేశాలు సపోర్టుగా దిగితే, అంటే యుద్ధంలో ఇన్ని దేశాలు ఇన్వాల్వ్ అయితే మూడో ప్రపంచ యుద్ధమో లేక అణు యుద్ధమో జరిగే ప్రమాదం ఉంటుంది. మొన్న ఇజ్రాయెల్లోని ఒక నగరంలో కొంతమంది దాడి చేశారు. ఆ దాడిలో నలుగురు ఇజ్రాయేళ్లు చనిపోయారు. దీనిపై ఇజ్రాయెల్ ఇన్వెస్టిగేషన్ చేయగా అది హమాస్ చేసినట్లు వారి ఇన్వెస్టిగేషన్ లో తేలింది. మరి ఆ హమాస్ కి చెందిన లీడర్లు ఖతర్లో ఉన్నారని తెలుసుకున్న ఇజ్రాయెల్ ఏమాత్రం భయపడకుండా తమ ఫైటర్ జెట్స్ ని ఖతర్ కు పంపి ఖతర్ పై దాడి చేసింది. ఇలా ఇజ్రాయెల్ ఖతర్ మధ్య యుద్ధ వాతావరణం సాగుతుంది. ప్రపంచంలో ఎటు చూసినా రెండు దేశాల మధ్య గొడవలు, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ లాంటి దేశాల్లో అంతర్గతంగా చెలరేగిన అల్లర్లు, ప్రభుత్వాలు కూలిపోవడంతో ఇలాంటి దేశాలు సర్వనాశనమయ్యాయి. ఎందుకంటే అలాంటి దేశాల బాగోగులు చూసుకోవడానికి ఒక ప్రాపర్ మెకానిజం అనేది లేదు. ప్రజలే లా అండ్ ఆర్డర్ తమ చేతిలోకి తీసుకున్నారు. ఇలా ఎటువైపు చూసినా అంతం దగ్గర పడిందనిపిస్తుంది. ఇలాంటి సమయంలో భారత్ వైఖరి ఎలా ఉండాలి? ఒకవేళ భారత్ రష్యాకు సపోర్ట్ చేస్తే ఎలాంటి సవాళ్లను ఎదుర్కోవాలి? మనశ్శాంతిగా ఉన్న ప్రపంచాన్ని డొనాల్డ్ ట్రంప్ గెలిచాక అర్థం లేని టారిఫ్లు, ఇతర దేశ సమస్యల్లో దూరడం, రెచ్చగొట్టడం లాంటివి చేస్తున్నది ప్రపంచం మొత్తం గమనిస్తూనే ఉంది. మరి భారత్ ఆర్థిక వ్యవస్థ బలపడే ముందు ఇలాంటి పరిణామాన్ని ఎలా అధిగమిస్తుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.